ఇది డెవలప్మెంట్ అంటే ఇది. నీలాగా ఉత్తుత్తు శిలాఫలకాలు వేసి రోడ్ల మీద హంగామా చేసుకొని నేను ఆ పని చేయాల? నాకు జెడ్పీటీసీగా చేసిన, ఒక చిన్న మచ్చ లేకుండా చేసిన, ఒక డీసీసీబీ చైర్మన్ గా చేసిన, ఒక చిన్న మచ్చ లేకుండా చేసిన. అప్పుడు కేసులు ఎట్లా పెట్టాలా? ఎవరి ఇళ్ళ మీద పోయి ఎంత దౌర్జన్యం చేసినావు? ఏడైనా కొట్లాటనే. నీవు ఒక ప్రజాప్రతినిధివి. 5 సంవత్సరాలు ఒక మున్సిపల్లో ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టి నీ నుంచి కాదా? కౌన్సిల్ అంటే ఏంది? నీ కౌన్సిల్ అంటేనే తెలియదు. కౌన్సిల్ ఎజెండా ఏం డిస్కషన్ చేస్తారో తెలియదు. నీవు ప్రజాపాలన, నీవు నాకు నీతులు చెప్పేటంత ఇది ఉన్నదంటే దయ్యాలు వేదాలు మాట్లాడినట్లు ఉంది నువ్వు మాట్లాడుతూ ఉంటే. దయచేసి నీకు 5 సంవత్సరాలు తాండూరు ప్రజలు నీకు అధికారం ఇస్తే నీవేమేం చేసినావో, నువ్వు చేసినటువంటి అన్నింటినీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవసరం అనుకుంటే తప్పకుండా ఆ రోజు ఒక్కొక్కటి బయట పెడతా. ఆ రోజు ఎక్కడికైనా సిద్ధం అని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ అలవాట్లేదు. ఈ రోజు మేమే కండువాలు కప్పాలనుకుంటే డోర్ ఒకటి ఓపెన్ పెట్టామంటే నీ దాన నీ క్యాంప్ ఆఫీస్ లో టూలెట్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుంది. నీకు రైట్ లెఫ్ట్ కూడా నా దగ్గరకు వస్తామని చెప్తున్నాం. మేము దూరం పెట్టినాం, నీవు గుర్తు పెట్టుకో, దూరం పెడతా ఉన్నాము. మాకు ఈ రోజు కండువాలు కప్పే అలవాటు నాకు సోకు లేదు. 40 రోజులు టైం ఇస్తేనే నీవు 1,00,000 మెజారిటీతో గెలుస్తున్నాడు. ఆ రోజు 7,000 చిల్లరతో నేను ఓడగొట్టినా 40 రోజులనే. ఈ రోజు తాండూరు ప్రజలు నాకు 5 ఏళ్ళు టైం ఇచ్చిండ్రు. మళ్ళీ ఎలక్షన్ల కల్లా తాండూరు వైపు నువ్వు చూడాలంటే భయపడాలా.